బీసీ రిజర్వేషన్ల విషయంలో మీ పార్టీల దిమ్మెలు అంటే గద్దెలు పగలగొట్టాలని కవిత వ్యాఖ్యలు చేశారు, ఏం చెప్తారు?
ఒక పక్క వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ గద్దెలు పగలగొడుతున్నది, మా గద్దెలు ఏం పగలగొడుతుంది? మా పార్టీ లైన్ లో ఫార్టీ టూ పర్సెంట్ నడుస్తుంది. సో కవితమ్మకి మాట్లాడే అర్హత లేదు అని నేను అనుకుంటా. మొట్టమొదటిగా ఆమె నిలబెట్టి చూడమని చెప్పు, వాళ్ళ క్యాండిడేట్లకు అందరికి కూడా గుండు సున్నా వస్తది. ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేము, ఎందుకంటే మీరు బయటికి గెంటేసినారు మిమ్మల్ని అంటే మీ వాళ్ళు ఎందుకు గెంటినారు అనేది ఒకటి ఆలోచించండి, ప్రజలు కూడా ఆలోచించాలి ఖచ్చితంగా. ఈ రోజు ఆ రోజు మరి కరప్షన్ జరుగుతున్నప్పుడు నోరు మూసుకున్న కవిత ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడే దిశగా ముందుకు పోతుందంటే కేవలం పబ్లిసిటీకే అనుకుంటాను. ప్రజలు ఎవరు కూడా నిన్ను కూడా నమ్మరు తల్లి. కాబట్టి మీరు మీ ఫ్యామిలీ ఏ విధంగా అయితే చేసినారో, మీ అన్న, మీ బామ్మర్ది, మీ నాయన, నువ్వు ఏం చేసుకున్నారు, బుర్జ్ ఖలీఫాలో వచ్చి ఎట్లా బిల్డింగ్ వచ్చిందో, ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఉన్న బిల్డింగ్ ఎట్లా వచ్చిందో, కోట్ల కొద్ది ఆస్తులు ఎట్లా వచ్చినాయో అనేది నువ్వు కూడా చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు, సమయం సందర్భం వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా పిలవాల్సి వస్తుందని చెప్పి మర్చిపోద్దని చెప్పి తెలియజేస్తాను.